హాయ్ మిత్రులారా, మరో అద్భుతమైన కథలోకి మిమ్మల్ని మళ్లీ ఆహ్వానిస్తున్నాం. గతసారి చూసాం, దేవుడు ఎలా నోహా కుటుంబాన్ని ఆ భయంకరమైన మహాప్రళయం నుండి కాపాడాడు. దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు మరియు ప్రపంచానికి ఒక కొత్త ఆరంభాన్ని ఇచ్చాడు. కాని ఈరోజు మనుషుల్లో కొంచెం గర్వం ఎక్కువైంది. అందుకే ఒక విచిత్రమైన విషయం జరగబోతోంది. కథలోకి వెళ్లే ముందు నెహెమియా స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సరే, గర్వం మనిషిని పట్టేసినప్పుడు ఏమవుతుందో చూద్దాం. ఆ కాలంలో భూమి మీద ఉన్న అందరూ ఒకే భాషలో మాట్లాడేవారు. వాళ్లు కలసి పనిచేసి ఆనందంగా జీవించేవారు. ఒకరోజు కొంతమంది తూర్పువైపు ప్రయాణించారు. షీనార్ అని పిలిచే పెద్ద మైదానాన్ని చూసి అక్కడే నివసించసాగారు.
తరువాత వాళ్ళు అనుకున్నారు, మనము ఇక్కడ ఒక పెద్ద గోపురం కట్టుదాం, ఆకాశాన్ని తాకే అంత ఎత్తుగా.
వాళ్లు మట్టితో ఇటుకలు తయారుచేశారు. అవి భట్టీలో కాల్చిన తర్వాత గట్టిపడ్డాయి. కాని వారి హృదయం గర్వంతో నిండిపోయింది. వారు ప్రభువును మహిమపరచకుండా తమకే పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలని ప్రయత్నించారు. కాని దేవుడు స్వర్గం నుండి దిగివచ్చి వారు ఏమి చేస్తున్నారు అని చూశాడు. ఆ తరువాత దేవుడు వారి భాషను గందరగోళం చేశాడు. దాంతో ఒకరి మాట మరొకరికి అర్థం కాలేదు. అప్పుడే ఎవ్వరికీ ఎవ్వరి మాట అర్థం కాలేదు. పని ఆగిపోయింది. ప్రజలు తమ ప్రయత్నాలను వదిలేశారు. వాళ్లు అక్కడనుంచి బయలుదేరి భూమంతా చెల్లాచెదురయ్యారు. ఆ స్థలాన్ని తరువాత బాబేల్ అని పిలిచారు. దేవుడు చూశాడు, ఇలా కట్టుకుంటూ పోతే తామికి దేవుడు అవసరం లేదని అనుకుంటారని. వారు దేవుని చిత్తానుసారం నడుచుకోలేదు, తమ స్వంత చిత్తానుసారం నడిచారు. కాని దేవుడికి తెలుసు, ప్రజల గర్వం వారిని కష్టాల వైపు మాత్రమే తీసుకెళ్తుందని. అందుకే దేవుడు వారు తన నుండి చాలా దూరం వెళ్ళిపోవడానికి ముందే ప్రేమతో వారిని ఆపేశాడు. వారి గర్వాన్ని తగ్గించడానికి దేవుడు వేర్వేరు భాషలను సృష్టించాడు. మనము గర్వాన్ని విడిచిపెట్టి దేవుని స్వరాన్ని వింటే అద్భుతాలు జరుగుతాయి.
దేవుడు కోరుకుంటున్నాడు, మనం ఆయనకు వ్యతిరేకంగా కాదు, ఆయనతో కలిసి పనిచెయ్యాలని.
మనము ఆయన్ను నమ్మితే ఆయన మనలను సరైన మార్గంలో నడిపిస్తాడు. తదుపరిసారి నెహెమ్యా స్టోరీస్లో మళ్ళీ కలుద్దాం. అక్కడ దేవుడు అబ్రాం అనే వ్యక్తిని పిలుస్తాడు.